బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. బేహద్ ఆత్మలకు పరమాత్మని యొక్క నిర్గుణ గుణాల గురించి సాధకులు ఏ విధంగా అలౌకిక గుణాలను పొందుతారో వివరిస్తూ ఉన్నారు సాక్షిబేన్. నిర్గుణ పరమాత్మని ఏమని అంటారు, ఎలా అంటారు? ఎప్పుడైతే సాధకుడు తన దివ్య అలౌకిక గుణాలతో గుణాల నుండి నిర్గుణుడు అంటూ పరమాత్మని ఒప్పుకుంటూ ఉంటారు. దివ్య అలౌకిక గుణాలు ఉన్నటువంటి పరమాత్మనే నిర్గుణుడు, గుణాల రహితము అని అంటూ ఉంటారు. అంటే సాధకుడు దృష్టి కేవలం నిర్గుణ పరమాత్మ వైపే ఉంటూ ఉంటుంది. అప్పుడు పరమాత్మ తన స్వరూపము నిర్గుణ నిరాకారం అయిపోతూ ఉంటారు కదా. ఎప్పుడైతే పరమాత్మ దివ్య అలౌకిక గుణాలతోటి మరి కనపడుతూ ఉంటారో ఆ గుణాలను తప్పకుండా సాధకులు పొందుతూ ఉంటారు. ఇవి బంధన ఏమీ కాదు. ఎవరైతే గుణాలపైన ఆధిపత్యం పొందుతూ ఉంటారో వారే పరమాత్మ నిర్గుణులుగా పరమాత్మను ఒప్పుకుంటూ ఉంటారు. పరమాత్మ గుణాలతోటి అనగా పరమాత్మ నిర్గుణుడు అంటే అతీతమైన స్థితి. నిర్గుణంలోనే సర్వగుణాలు ఉంటూ ఉంటాయి. గుణాలకు ఆధీనం అయినట్లయితే ఎప్పటికీ కూడా నిర్గుణుడుగా కాలేరు. పరమాత్మను సగుణ నిర్గుణ సాకార నిరాకార స్వరూపాల్లో గుర్తిస్తూ ఉంటారు సాధకులు. దాని గురించే వేద శాస్త్రాలు ఉపనిషత్తుల్లో కూడా చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా పరమాత్మని యొక్క శక్తులు, గుణాలు, అలౌకికమైనటువంటి విశేషతలు. గీతలో కూడా వీటి గురించి సమగ్ర రూపంలో చెప్పడం జరిగింది. గీతా భగవంతుడు ఎక్స్ప్లెయిన్ ఏమని చేశాడు అంటే పరమాత్మ యొక్క రూపాన్ని నిర్గుణ నిరాకార సగుణ నిర్గుణ సాకార నిరాకార రూపాల్లో ఎవరైతే పూజిస్తూ ఉంటారో, ఎవరిని పూజిస్తారో వాళ్ళనే పొందుతూ ఉంటారు. ఎవరిని జ్ఞాపం చేస్తారో వాళ్ళనే పొందుతూ ఉంటూ ఉంటారు. సమగ్ర రూపంగా పరమాత్మను గుర్తించాలి. అందుకనే వసుదైవ కుటుంబకం అని అంటూ ఉంటారు. సర్వదా అనగా అన్నీ కూడా పరమాత్మయే. వసుదేవ సర్వం అంటే అన్నీ పరమాత్మయే అని అర్థం. ఇలాగా మానవులు, ప్రకృతి రెండూ కూడా ఆయన్ని కొనియాడుతూ ఉంటాయి. ఉదాహరణకి పరమాత్మ యొక్క సగుణ నిర్గుణ అనగా సాకారి మరియు నిరాకారి స్వరూపము ఉదాహరణతోటి మీరు స్పష్టీకరణ పొందుతూ ఉండాలి. మనుషులు మరియు ప్రకృతి రెండూ ఉంటాయి, రెండూ ఉండాల్సిందే. ఒకటి ఉంటూ కూడా రెండు వదిలిపెట్టద్దు. మన యొక్క ప్రకృతి ఏదైతే ఉన్నదో అది స్థూలం, మానవులు అన్నిటితోటి కూడా కనెక్ట్ అయ్యే ఉంటూ ఉంటారు. ప్రకృతి జడమైన ఆత్మ చైతన్యమైన రెండిటి యొక్క కలయికతోటే పరమాత్మను స్మృతి చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. మీ లోపల బలము ఏదైతే ఉందో స్వభావము యోగ్యత విద్య ద్వారా ఆధ్యాత్మిక జ్ఞానం ద్వారా లభిస్తూ ఉంటుంది. ఆది నుండి మీరు ఒకటే విషయాన్ని మీరు గుర్తించాలి. మీ యొక్క ఆత్మిక బలము ఎప్పుడూ కూడా తొలగిపోకూడదు. అట్లా అంటే పెంచుకోవటానికి ప్రయత్నము చేయాలి. మీ యొక్క స్వభావం చాలా మంచిగా ఉంటుంది. దీని యొక్క తాత్పర్యం ఏమిటి అంటే ప్రకృతి తక్కువ, ఆత్మ చైతన్యము ఎక్కువ అని గుర్తించాలి. ఆత్మ చైతన్యాన్ని తక్కువైంది కాబట్టే ఆ చైతన్య శక్తిని పొందటం కోసమే పరమాత్మతోటి కనెక్ట్ అయి ఉండాలి. మీరు ఏ విధంగా ఉంటారో అదే విధంగా మీ యొక్క ప్రకృతి అనగా స్వభావము మొదలైన వాటితోటి మీరు పరమాత్మతోటి కనెక్ట్ అయి ఉండాలి. భలే స్థూలంగా కనిపించకపోవచ్చు పరమాత్మని యొక్క శక్తులు. ప్రకృతి అంటే మన యొక్క స్వభావమే. ఆత్మ బలము మన్ని మన స్వభావమే మన ఆత్మ పవర్ నుండి మన్ని దూరం చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే పరమాత్మతోటి కనెక్ట్ అవుతూ ఉంటారో తగ్గిపోయిన కోల్పోయిన ఆత్మ పవర్ మన లోపల పెరుగుతూ ఉంటుంది. మన స్వభావం మంచిగా ఉండాలి. మన స్వభావం చెడుగా ఉంటే అనగా ప్రకృతి తక్కువైపోతూ ఉంటుంది. ఇది మీరు చూస్తూ ఉన్నారు కదా, వేరువేరుగా కావద్దు. మన స్వభావం ఆత్మస్వరూపం మీ లోపల పురుషు ప్రకృతి రెండూ కూడా భేదము అనేది ఉంది, వేరు వేరు అనేది కాదు. అర్థం చేసుకోండి. ప్రకృతిని వేరు అనేది చేయకండి. ఇప్పుడు చూస్తూ ఉన్నారు కదా, ఒకే ఒక కనెక్షన్లోనే సంస్కారంగా మీరు భావించాలి. ఏ విధంగా మరి స్వభావము యోగ్యత బట్టి విద్య కూడా అర్థమవుతూ ఉంటుంది. మీ యొక్క సమగ్ర స్వరూపం సరిగ్గా ఉండాలి. అపర పర శక్తులు ఉన్నాయి. ఆత్మ చైతన్యంతో కనెక్ట్ అయిపోయినప్పుడే పరమాత్మ యొక్క స్వరూపము, పరమాత్మ సమగ్ర శక్తులు మీ లోపలకు వస్తాయి. అంటే దీని యొక్క తాత్పర్యం ఏమనగా పరమాత్మ యొక్క సమగ్ర రూపము మీ లోపల సాకారి, ఆకారి, నిరాకారి రూపాలు మూడు రూపాలను సమాహితం చేస్తూ ఉంటుంది. పరమాత్మ యొక్క మూడు మిశ్రణ మూడు రూపాల్లో ఉంటూ ఉంటుంది. మీ లోపల పర అపరా శక్తి అనేది వస్తూ ఉంటుంది. చైతన్యంతో పాటు భగవంతుని యొక్క స్వరూప మీ లోపల అనంతమైనటువంటి శక్తి అనేది పరమాత్మ సమానంగా పరమాత్మ రూపంలోనూ మీరు పొందగలుగుతూ ఉంటూ ఉంటారు. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు.